నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. చాలా సులభంగా ధనం సంపాదించే వారిని మీరు చాలా మందిని చూసి ఉంటారు. అలాంటి జాతకాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి పరిశీలిద్దాము. మీరు గమనించండి, ఇక్కడ నేను కొన్ని రూల్స్ ఇచ్చాను. ఇక్కడ ఈ రూల్ ఏమంటే, రెండవ ఇంటి అధిపతి లగ్నాధిపతి ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఉండాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మేషలగ్నం అనుకుందాం. మేషలగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు కదా, కుజుడు. రెండో ఇల్లు అధిపతి ఎవరు? శుక్రుడు కదా. అంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రుడేమో మేషంలో ఉండాలి, కుజుడేమో రెండో ఇంట్లో ఉండాలి. ఇలా ఉంటే ఆ వ్యక్తి అది సులభంగా డబ్బు సంపాదిస్తానని అర్థమవుతుంది అనమాట. రెండో ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ లగ్నం సింహ లగ్నం అయింది అనుకుందాం. దీనికి అధిపతి రవి కదా. రెండో ఇల్లు అధిపతి ఎవరు? బుధుడు అవుతాడు. ఎందుకంటే కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి. ఇప్పుడు బుధుడు కనుక సింహరాశిలో ఉండి రవి కనుక కన్యారాశిలో ఉంటే అలాంటి వ్యక్తి కూడా అత్యంత ధనానికి అధిపతి అవుతాడని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మూడో ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు లగ్నం కనుక ధనుర్లగ్నం అయింది అంటే ఈ లగ్నానికి అధిపతి గురువు. సో రెండో ఇంటి అధిపతి వచ్చి శని కదా. శని అంటే ఫస్ట్, ఇది సెకండ్. ఇప్పుడు గురువు వెళ్ళి మకర రాశిలో కూర్చొని శని వచ్చి ధనుర్రాశిలో కూర్చుంటే అంటే వీళ్ళిద్దరూ తమ ఇల్లు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు అనమాట. ఎక్స్చేంజ్ అవుతుంది అనమాట ఇక్కడ. అలాంటి వ్యక్తులు కూడా అశేషమైన ధన సంపాదిస్తున్న అర్థమవుతుంది అనమాట. ఇలా ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా మనం చూసుకొని లగ్నాధిపతి రెండో ఇంట్లో ఉండాలి, రెండో ఇంటి అధిపతి లగ్నంలో ఉండాలి. ఇలా మనం ఇలా గనక ఏదైనా వ్యక్తి జాతకంలో కనుక ఉంటే వారు అతి సులభంగా ధనవంతులైతారని అర్థమవుతుంది అనమాట మనకి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఉంటానండి. ఓం.